Audio Jungle.
ఒక హాయ్ ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ అన్న మహబూబాద్ నుండి వచ్చిండు. అన్న పేరు మహేష్ అంట. ఈ బండికి వచ్చేసి ఈ యొక్క అప్పి ట్రాలీకి ఇది బిఎస్ త్రీ ఇంజిన్ అనమాట. ఈ బండికి వచ్చేసి ఒక రెండు నెలల కింద మూడు నెలల కింద బోర్ చేశారంట. బోర్ చేసి ఏమైందంటే ఇంజిన్ మొత్తం బాగానే ఉందిలే, కానీ మెయిన్ ఛాంబర్ దగ్గర ఇంజిన్ అనేది బాగా లీక్ అవుతుందంట. అంటే మెయిన్ ఛాంబర్ నుండే కారుతుందా లేకపోతే ఇంకా వేరే దగ్గర ఏమన్నా కారుందా చూసి ఈ యొక్క బండిని మనం సెట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఇంజిన్ ఎక్కడ కారుతుందనేది చూద్దాం రండి. ఇది ఇంజిన్ బిఎస్ త్రీ ఇంజిన్ మొత్తం కూడా చేసినట్టు బాగానే ఉంది. తర్వాత వచ్చేసి మనం ఇంజిన్ ఆయిల్ ఎక్కడ నుండి లీక్ అవుతుందంటే ఇడో లేపన గట్టి పట్టుకున్నా అక్కడ నుండి కారుతుంది అనమాట. వెనక నుండి అక్కడ ఎంసీలు పెట్టారు కదా, అక్కడ నుండి కారుతుంది. ఇప్పుడు మనం ఒకసారి ఇప్పుడు ఇప్పుడు ఈ యొక్క ఇంజిన్ మనం ఓపెన్ చేద్దాం. శుభ్రంగా ఓపెన్ చేసి మనం దీన్ని పరిష్కారం ఏందనేది చూద్దాం. ఓకే ఓకే ఇప్పుడే బండి నుండి ఇంజిన్ డౌన్ చేయడం అయిపోయింది. ఇంజిన్ ఇటు సైడ్ మొత్తం కూడా బాగానే ఉంది బాగానే ఉందన్నమాట. వచ్చేసి ఇంజిన్ ఆయిల్ బాగా గారేది ఎక్కడ నుండి అంటే ఎక్కడ నుండి అనమాట. చూసారా, ఇక్కడ నుండి మొత్తం కూడా కిందికి వరద గారినట్టు గారుతుంది. ఇక్కడ వచ్చేసి మన వాళ్ళు ఎంసీలు పెట్టుంది, అంటే దీని ఒకసారి పగలగొట్టి చూద్దాం. మీ స్టాండ్ ఎటు పెట్టారు ఎవరో కానీ. ఓకే, ఇది వచ్చేసి మెయిన్ ఛాంబర్ నుండే కారుతుంది అనమాట ఇంజిన్ ఆయిల్ అనేది. ఎందుకంటే ఇక్కడ చూడండి క్లియర్గా క్రాక్ వస్తే ఛాంబర్ అనేది వెల్డింగ్ పెట్టించాలే కానీ ఆ వెల్డింగ్ అనేది కరెక్ట్గా సెట్ కాలేదనమాట. ఇప్పుడు ఈ ఛాంబర్ మొత్తం పార్ట్స్ మొత్తం ఓపెన్ చేసేసి ఇప్పుడు ఈ యొక్క ఛాంబర్ అనేది డబ్బులు ఉంటే మన దగ్గర కొద్దేద్దాం, లేదంటే డిస్కోలో తీసుకొచ్చి ఎక్కిచేద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఛాంబర్ బీకేసిన ఛాంబర్ ఒక్కసారి మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ అనమాట వెల్డింగ్ పెట్టించింది వచ్చేసి లోపల అది ఈ యొక్క ఛాంబర్ క్రాకు లోపల అక్కడ నుండి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, బయటికి వెళ్ళిపోతుంది. అక్కడ ఆల్రెడీ కూడా అనాపని పెట్టేశారు వాళ్ళు. ఇప్పుడు ఈ ఛాంబర్ పనికి రాదనమాట. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా సర్వీసింగ్ చేయించి సెకండ్ హ్యాండ్ మనోడి దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయంట, ఛాంబర్ సెకండ్ హ్యాండ్ తీసుకొద్దాం ఈ యొక్క మెయిన్ ఛాంబర్ అనేది డిస్పోజల్లో. ఓకే ఫ్రెండ్స్, ఛాంబర్ తీసుకొచ్చినాం. ఇది బిఎస్ త్రీ ఛాంబరు. శుభ్రంగా శుభ్రంగా సర్వీసింగ్ చేయించి నీట్గా ఈ యొక్క పంపెక్కించిన అనమాట. ఇక తర్వాత వచ్చేసి హెడ్కి వచ్చి వచ్చేసి మనం హెడ్ కూడా సర్వీసింగ్ చేసినాం. ఆల్రెడీ హెడ్ చేయించింది కాబట్టి దీని ఏం కలగలేదు అనమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి పట్టిన సామాన్లు ఏంటంటే ఈ యొక్క టైమింగ్ వీల్ ఖరాబ్ అయింది, తీసేసిన. తర్వాత వచ్చేసి క్యాంపస్ కూడా వేస్తున్నాం అనమాట. ఈ యొక్క క్యాంపస్ ఇప్పుడు ఇప్పుడు సమయం వచ్చేసి నాలుగు నలభై అయింది. ఇప్పుడు నుండి ఎక్కించడం జరుగుతుంది అనమాట ఇంజిన్ అనేది. మనం ఏమన్నంటే మన వీడియోలలో ఒక బండి బీడింగ్ అనేది సెలెక్ట్ చేసిన అనమాట. దాని టైప్ పెట్ట పెట్టాలని చెప్పేసి చెప్పిండు. అంటే ఎదివరకు వచ్చింది కదా వరంగల్ నుండి వాళ్ళ టైపు వాళ్ళ ఇంజిన్ టైప్ రావాలని చెప్పి చెప్పిండు. దాని టైప్ వచ్చిందా రాదా వచ్చిందా రాదా అనేది ఇప్పుడు చూద్దరు కానీ మీరు ఇప్పుడు మొత్తం కూడా ఇప్పుడు ఎక్కిచేద్దాం ఇంజిన్ అనేది.
రైట్, ఫస్ట్ వచ్చేసి క్యాంపులు సిక్ చేద్దాం. రన్ చేయి. ఓకే ఫ్రెండ్స్, సమయం వచ్చేసి నైట్ ఏడైంది. ఇంజన్ గడ్డ మొత్తం కూడా అయిపోయింది అనమాట తయారు చేయడం. ఓకే, మొత్తం కూడా క్లారిటీగా క్లియర్గా చేసినాం. ఇప్పుడుగా ఈ యొక్క ఇంజన్ మనం గేర్ బాక్స్కి తొడుదాం అనమాట. ఓకే రైట్, ఇంజన్ వచ్చేసి మొత్తం ఫిట్టింగ్ అయిపోయింది అనమాట బండికి. ఒకసారి దీన్ని మనం ఎలా ఉంది ఇంజన్ అనేది చూద్దాం ఇప్పుడు. తర్వాత వచ్చేసి బండి స్టార్ట్ చేసి బీటింగ్ ఎలా ఉందనేది మనం చూద్దాం. ఓకే ఓకే ఇది ఇంజిన్ అనమాట. మొత్తం కూడా సెటప్ అయిపోయింది. వైర్లు గీర్లు మొత్తం డీజిల్ పైపులు మొత్తం కూడా సెట్ చేసిన. ఇప్పుడేగా ఈ బండిని మనం స్టార్ట్ చేసి బీటింగ్ ఇద్దాం. ఇప్పుడు మనోడితోని వెరైటీ లాగెత్తున్నాం అన్నమాట తాడు లాగానా. ఓకే, స్టార్ట్ అయింది బండి. ఒకసారి మనం దీని బీడింగ్ ఇద్దాం. ఓకే ఫ్రెండ్స్, బండి కూడా బీడింగ్ బాగుంది. ప్లస్ ఎత్తుకోవడం కూడా నెంబర్ వన్ ఎత్తుకోవడం అనమాట. ఓకే, బీడింగ్ అన్నారుగా ఎలా ఉందనేది. మనోడు ఎలా ఏరియా బండి ఒకటి వరకు మన దగ్గరికి వచ్చింది, దాని లెక్కనే చేయమని చెప్పేసి బీడింగ్ చెప్పిండు. సేమ్ అలానే సెట్ చేసిన అనమాట. అన్న ఓకేనా, బీడింగ్ ఎలా ఉంది?
బీడింగ్ చాలా బాగుంది.
ఏ లెక్కనే ఉందా?
మామూలు లెక్కనే ఉంది, బాగుంది.
సాటిస్ఫాక్షనా?
Satisfaction.
Right. Okay friends, beading మాత్రం సేమ్ అన్న కోరుకున్నట్టే ఉందంట. సేమ్ అలానే ఉందని చెప్పేసి మనోడు ఎంజాయ్ ఉండు. ఓకే ఈ యొక్క ఫ్రెండ్స్, అన్న మన దగ్గరికి అక్కడ నుండి వచ్చినందుకు, మన ఏ ఊరు అన్న ఇది, మా మహబూబాద్ నుండి వచ్చినందుకు చాలా thanks అన్న.
మొబైల్.
సెకండ్ ఇచ్చుకో. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.